మెయిన్గా బ్రీదింగ్ ఇష్యూస్ కానీ, ఆర్థరైటిక్ అది వాళ్ళకి ఆ హీలింగ్ కెపాసిటీ, మెంటల్ హీలింగ్ అనేది టఫ్ టైం. ఫినాన్షియల్ ఫ్లోని బట్టి కొద్దిగా టఫ్ టైం ఉంటుంది.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
ప్రేక్షకులకి అందరికీ నమస్కారం.
నమస్కారం.
సార్, ఇప్పుడు విశ్వావసు సంవత్సరంలో మన కర్కటక రాశికి ఎలా అని కాస్త చెప్తారా? శనీశ్వర భగవానుడు ఎలా ఉంటున్నారు, ఏం చేయబోతున్నారు?
సరే, ఇప్పుడు ఫస్ట్ మనం కర్కటక రాశి గురించి మాట్లాడుతాం. కర్కటక రాశి అనేది చంద్రుడి ఒక మేజర్ హౌస్, ఫెమినైన్ హౌస్. ఇది జలతత్వం ఉన్న రాశి. ఉన్న నక్షత్రాలు కొద్దిగా మారుతాయి. పునర్వసు నక్షత్రం ఫోర్త్ క్వార్టర్ ఉంది, మనకి పుష్య నక్షత్రం ఉంది, ఆశ్లేష నక్షత్రం ఉంది. పునర్వసు నక్షత్రం ఏమో వాయుతత్వం ఉన్నది, పుష్య నక్షత్రానికి ఏమో అగ్నితత్వం, ఆశ్లేష నక్షత్రానికి ఏమో జలతత్వం. సో వీళ్ళు జనరల్గా చంద్రుడు ఒక ఇల్లు కాబట్టి వీళ్ళకి mental strength, imaginative strength, creativity strength, అదేలాగా ఒక సుఖస్థానం, నాలుగో అనేది మాతృస్థానం, సుఖస్థానం. సో జనరల్గా ఒక కర్కటక రాశి వాళ్ళని చూస్తే మనకి మనసులో ఉన్నదంతా చెప్పేయాలనుకుంటుంది. వాళ్ళు ఏం కాదు నాన్న సరి అయిపోతుంది అని చెప్తారు. అది వాళ్ళకి ఆ హీలింగ్ కెపాసిటీ, మెంటల్ హీలింగ్ అనేది వాళ్ళకి జనరల్గా ఉన్నంత ఒక కెపాసిటీ. అదేలాగా ఒక మాతృత్వం ఉంటుంది వీళ్ళకి. అందుకని ఒక అఫెక్షనేట్ సోల్, అటువంటి ఒక పర్సనాలిటీ వాళ్ళకి. వీళ్ళు కొత్త పాత్ ఫైండ్ చేసేవారు. ఎట్లా అంటే అందరూ ఒకే రూట్లో ఇది పని ఇట్లాగే చేయాలంటే వీళ్ళు మాత్రం ఎందుకు ఇట్లా చేయకూడదు, ఎందుకు అట్లా చేయకూడదు అని ఒక న్యూ పాత్ సెట్ చేసేవాళ్ళు, ట్రెండ్ సెట్టర్స్. అదేలాగా వీళ్ళు హీలింగ్ పవర్ చాలా ఎక్కువ. ఎస్పెషలీ ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు మంచి డాక్టర్స్గా ఉంటారు. పుష్య నక్షత్రంలో ఉన్న వాళ్ళంతా పెద్ద పెద్ద అడ్మినిస్ట్రేటివ్ ట్రస్ట్, ఇటువంటి విషయాలన్నీ చేసేదాకా వాళ్ళు ఎక్స్పర్ట్స్గా ఉంటారు. పునర్వసు నక్షత్రం చెప్పక్కర్లేదు, రాముడు
రాముడు నక్షత్రం
అంత చేస్తేనే చాలు. సో వీళ్ళకి బేసిక్ స్ట్రెంగ్త్ ఇదంతా. స్ట్రెంగ్త్ వీళ్ళ మైండే, నెగటివ్ వీళ్ళ మైండే. ఎందుకంటే చంద్రుడు ఒక మూమెంట్ ప్రకారం వీళ్ళది మూమెంట్స్ ఉంటాయి. ఇప్పుడు శనీశ్వరుడు పోయిన సంవత్సరం, ఇప్పుడు శనీశ్వరుని బట్టి మాత్రం చూద్దాం. శనీశ్వరుడు పోయిన సంవత్సరం ఏమో వీళ్ళకి 8వ స్థానంలో ఉంది.
ఇప్పుడేమో 9వ స్థానానికి వెళ్ళిపోతున్నారు. భాగ్యస్థానం అనేది 9వ స్థానం. ఫస్ట్ శనీశ్వరుడు ఎవరంటే, శనీశ్వరుని కర్మకారకుడు, ఆయుకారకుడు అని చెప్పే గ్రహం అనేది ఈ
శనీశ్వరుడు.
సో జనరల్గా అందరూ భయపడే ఒక స్థితి ఉంటుంది. శనీశ్వరుడు అని చెప్తేనే ఆయు ఏమో, పర్ఫెక్షనిస్ట్, స్లో మూవింగ్ ప్లానెట్ కాబట్టి మనకి రిజల్ట్స్ స్లోగా రావచ్చు, కాకపోతే పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకే ఆ 7.5 ఇయర్స్ అన్నది చెప్పేది. 7.5 ఇయర్స్ ఒక రాశికి ముందు, రాశిలోను, రాశి తర్వాత వెళ్ళేటప్పటికి లైఫ్ ఫుల్గా చేంజ్ అయిపోతుంది. ఏదో జీరోలో ఉండి సడన్గా ఎక్కడో ఒక ట్రాన్స్ఫర్ చేయడం కానీ, ఇదన్నీ ఒక బ్రేకింగ్ the inertia అని చెప్పే విషయాన్ని శనీశ్వరుడే చేస్తాడు. ఇప్పుడు 8వ స్థానంలో ఉన్నప్పుడు న్యాచురల్గానే శనీశ్వరుడు వీళ్ళకి 8వ స్థానం, అందులోనూ తన మూల త్రికోణ స్థానంలో 8వ స్థానంలో ఉన్నప్పుడు పోయిన సంవత్సరం వీళ్ళకి చాలా కష్టాలు, ఇండైరెక్ట్ ఎనిమీస్ చాలా ఎక్కువ. అదేలాగా ఎవరికైనా హెల్ప్ చేయపోయి వీళ్ళు ఇరుక్కున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మంచి చేయబోయారు వాళ్ళు, ఏం చెడు కాదు, వాళ్ళకి మంచి చేయబోయారు, కాకపోతే వీళ్ళు ఇరుక్కున్నారు. వాళ్ళకి ఏదో డబ్బులు ఇచ్చారు, అది డబ్బు రాదు, ఎక్కడో ఇరుక్కుంది. ఇటువంటి స్థితి, ఇటువంటి పరిస్థితులు వీళ్ళు లాస్ట్ 5 ఇయర్సే వీళ్ళకి కఠినంగా ఉంటుంటుంది. కాకపోతే ఇప్పుడు 9వ స్థానానికి వెళ్ళేటప్పటికీ శనీశ్వరుడు మంచి రిజల్ట్స్ ఇవ్వడం ప్రారంభిస్తాడు. ఎందుకంటే తన ఇల్లుని వదిలితేనే శనీశ్వరుడు మంచి రిజల్ట్స్ లోకానికే ఇవ్వడం ప్రారంభిస్తాడు. సో ఇప్పుడు గురువు ఒక ఇల్లు 9వ స్థానం అనేది మీనరాశి, అందులో శనీశ్వరుడు ఉన్నారు కాబట్టి ఇప్పుడు వీళ్ళకి రావాల్సిన భాగ్యస్థానం అనేది 9వ స్థానం. అదేలాగా మనం మన నాన్నగారి గురించి చెప్పాలంటే 9వ స్థానం. సో వీళ్ళ నాన్నగారి ఆరోగ్యం ఆఫ్ కోర్స్ వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే 9వ స్థానంలోనే శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి వీళ్ళ నాన్నగారి ఆరోగ్యం వీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. అది ఎస్పెషల్లీ వీళ్ళు శనీశ్వరుడు వక్రమయ్యే కాలం అనేది జూన్ 18th నుంచి నవంబర్ 28 వరకు ఉన్న కాలం వీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే అప్పుడు ఆల్మోస్ట్ రాక్తో పాటు ఉన్నంత ఒక రిజల్ట్స్ వస్తుంది. సో వాళ్ళ మెయిన్గా బ్రీదింగ్ ఇష్యూస్ కానీ, ఆర్థరైటిక్ ఇష్యూస్ కానీ ఏదైనా ఒకటి ఉంటే కనుక జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే కిడ్నీ సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. జనరల్గా ఏదైనా ప్రాబ్లం వస్తే లైట్గా తీసుకోకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి రావడం మంచిది, రెగ్యులర్ చెకప్స్ చేసుకోవడం మంచిది. సో ఇప్పుడు 7th 8th lord ఏమో 9th హౌస్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఏదైనా అబ్రాడ్ వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకుంటే వీళ్ళకి ఆ భాగ్యం వీళ్ళకి వస్తుంది. ఎందుకంటే ఆ 9వ స్థానాధిపతి ఏమో వీళ్ళకి 12వ ఇంట్లో వస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఆ ఆపర్చునిటీ వస్తుంది. ఫారెన్ సెటిల్మెంట్ అనే ఆపర్చునిటీ వీళ్ళకి క్లియర్గా వస్తుంది. అది వీళ్ళకి ఇంకా పాజిటివ్గా ఎప్పుడు వస్తుందంటే బృహస్పతి ఏమో వీళ్ళ రాశికి వచ్చే టైం. అది మనకి అక్టోబర్ 18 తర్వాత డిసెంబర్ 6 వరకు ఉన్న కాలంలో వీళ్ళకి ఆ రిజల్ట్స్ అన్నీ పాజిటివ్గా ఇచ్చి వెళ్ళిపోతారు. ఈ యొక్క పాజిటివ్ రిజల్ట్ శనీశ్వరుడు వల్ల, గురువు వల్ల, ఇద్దరి వల్ల వీళ్ళకు రావచ్చు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే 8వ స్థానంలో రాహు ఉన్నారు. రాహు ఒక చెక్ పాయింట్. సరే, ఇప్పుడు అది వదిలేద్దాం, శనీశ్వరుడు ఇప్పుడు శనీశ్వరుడు 9వ స్థానంలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి భాగ్యాన్ని ఓపెన్ అప్ చేసేది లాక్ శనీశ్వరుడే, కీ శనీశ్వరుడే.
చూసుకుందాం.
సో ఇప్పుడు వీళ్ళ ప్రయత్నాలు ఏదైనా చేస్తూ ఉన్నారు చాలా కాలంగా అంటే ఈ టైంలో ఓపెన్ అప్ అయిపోతుంది. సో ఇది ఒక పాజిటివ్ రిజల్ట్ మనకి శనీశ్వరుడు ద్వారా వచ్చింది. అదేలాగా శనీశ్వరుడు చూసేది వీళ్ళది 11th house.
ఆ లాక్ తెరవాలంటే దానికి ఏదైనా పరిహారం లేకపోతే చేయాలా?
ఏం చేయగలదండి, వీళ్ళు చేస్తూ ఉండాలి. శనీశ్వరుడు అడిగేది ఒకే ఒకటి, పని చేసావా,
ఓకే,
పూజ చేసావా, ప్రార్థన చేసావా అనేది కాదు. పని చేసావా, చేయలేదా చెయ్యి.
ఓకే,
మరి దానికి లాభం అది నాకు తెలిసేప్పుడు ఇవ్వాలి.
కరెక్ట్.
ఇది ఆయన స్టేట్మెంట్. సో కర్మకారకుడు అనేప్పటికీ ఆ కర్మ మాత్రం మనం కరెక్ట్గా చేస్తే మనకి రిజల్ట్ ఆటోమేటిక్గా వస్తుంది.
కరెక్ట్గా చేయాలి.
శనీశ్వరుడు వచ్చడం. అదేలాగా ఆయన చూసేదేమో వీళ్ళది 11వ స్థానం. 11వ స్థానం అనేది లాభస్థానం. లాభస్థానాన్ని శనీశ్వరుడు చూసేటప్పటికీ వీళ్ళకి తగాల్సిన లాభాలు ఏమున్నాయో వీళ్ళకి కొద్దిగా బ్రేక్స్తో పాటు వస్తుంది. ఎందుకంటే శనీశ్వరుడు ఒక్కసారిగా లంసంగా ఇవ్వడు.
ఇవ్వరు. ఓకే,
ఒక హాఫ్ ఇప్పుడు రావడం, ఇంకో హాఫ్ తర్వాత రావడం, లేకపోతే డిలే అయ్యి రావడం, ఎస్పెషల్లీ వక్రమైన సమయంలో కొద్దిగా డిలే అవ్వచ్చు, తర్వాత రావచ్చు. ఇవన్నీ వీళ్ళకి వచ్చేవి. అదేలాగా వీళ్ళ అన్నయ్య, అక్కయ్య వీళ్ళ ఆరోగ్యాన్ని వీళ్ళు చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి.
జాగ్రత్తగా చూసుకో.
వాళ్ళ చెకప్స్ ఇవన్నీ కూడా వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది ఈ మూడో దృష్టి శనీశ్వరుడు. శనీశ్వరుడిది ఏడో దృష్టి వీళ్ళ మూడవ స్థానానికి వెళ్తుంది. సో మూడవ స్థానాన్ని శనీశ్వరుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, గురువు మ్యూచువల్ కేంద్రం నుంచి కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. సో కాబట్టి వీళ్ళు ఏదైనా ఎఫర్ట్ ఏదైనా చేస్తున్నారంటే ఫస్ట్ ఎఫర్ట్ అనేది థర్డ్ హౌస్. ఫస్ట్ ఎఫర్ట్ కొత్తగా ఏదో ఒక విషయం ఏదో వీళ్ళు ట్రై చేస్తున్నారంటే అది సక్సెస్ఫుల్ అవుతుంది.
అవుతుంది.
అదేలాగా వీళ్ళ యంగర్ బ్రదర్, యంగర్ సిస్టర్ వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ సపోర్ట్ అదంతా వీళ్ళకి దొరుకుతుంది. అదేలాగా వీళ్ళకి ఈ కావాల్సిన సపోర్ట్ బిజినెస్లో కొత్త టెక్నీషియన్స్ కానీ, స్టాఫ్ కానీ, ఎంప్లాయీస్ కానీ వీళ్ళకి కావాలంటే వాళ్ళందరూ వీళ్ళకి దొరుకుతారు. వీళ్ళ మనోధైర్యం పెరుగుతుంది ఈ సమయంలో. లాస్ట్ ఇయర్ వరకు కేతు అక్కడ ఉన్నారు. సో మనోస్థానం చాలా దెబ్బతింది 1.5 years. So ఇప్పుడు ఆయన ఇటువైపు వచ్చిన తర్వాత వీళ్ళ మనోధైర్యం పెరుగుతుంది. సో అదేలాగా వీళ్ళ బాల్య స్నేహితులు వాళ్ళ కాంటాక్ట్స్ అన్నీ వీళ్ళకి మళ్ళీ తిరిగి వస్తుంది. దాంట్లో నుంచి కూడా వీళ్ళకి సపోర్ట్స్ వస్తూ ఉంటుంది. అదేలాగా శనీశ్వరుడు చూసేది వీళ్ళది ఆరో స్థానం. ఉద్యోగస్తులు, ఎస్పెషలీ కర్కటక రాశి ఉద్యోగస్తులకి ఈ సమయం బాగు.
బాగుంది.
ఎందుకంటే గురువు ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంది, శనీశ్వరుడు ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంది. వాళ్ళకి ఒక రికగ్నిషన్ వస్తుంది, ఒక బోనస్, ప్రమోషను, ఇదంతా వీళ్ళకి ఈ పీరియడ్లో వీళ్ళకి వస్తుంది. ఇప్పుడు బిజినెస్ వాళ్ళకి 10వ స్థానంలో ఎవరు లేరు.
బిజినెస్ వాళ్ళకి సార్?
మంగళుడు కాబట్టి మంచి మూమెంట్లో ఉన్నారు ఈ సంవత్సరం.
లాభం మాదిరి వస్తుందా?
లాభస్థానానికి ఆల్రెడీ చెప్పేశాను, వీళ్ళకి దొరికే లాభాలు ఏమిటి ఇన్స్టాల్మెంట్.
ఓకే.
ఓ ఇప్పుడు సొంత ఉద్యోగం చేసే వాళ్ళకి కొద్దిగా కఠినమైన కాలం, కానీ బెటర్ దాన్ లాస్ట్ ఇయర్. ఎందుకంటే కుజుడు మంచి మూమెంట్లో ఉన్నాడు కాబట్టి.
వాళ్ళు కొత్త ప్రాజెక్ట్ తీసుకోవచ్చా?
కొత్త ప్రాజెక్ట్ ఆటోమేటిక్గా వస్తుంది, వీళ్ళకి వస్తుంది. అది ఎప్పుడంటే బృహస్పతి ఒక మూమెంట్ని బట్టి వీళ్ళకి ఆ ప్రాజెక్ట్స్ వస్తాయి. వచ్చేటప్పుడు వీళ్ళకి లాభం. అది మనకి అక్టోబర్ 18 నుంచి మనకి డిసెంబర్ 6 వరకు ఉన్న సమయంలో ఏమేమి రావాలో వీళ్ళకి మొత్తంగా ఆ టైంలో ఇచ్చేసి వెళ్ళి ఆ టైం అది వస్తుంది. ఇది
అలాగే ఆమె కాలేజీ పిల్లలకి, స్కూల్ పిల్లలకి, కర్కటక రాశి వాళ్ళకి చదువులు ఎలా ఉంటారు?
ఇప్పుడు శనీశ్వరుడు ఒక ఇన్ఫ్లుయెన్స్ని బట్టి మాత్రం మనం చెప్తున్నాం. ఇప్పుడు పిల్లలకి అని చెప్పేటప్పటికి వీళ్ళకి 5వ స్థానమేమో వృశ్చిక రాశి. సో 5వ స్థానం వృశ్చిక రాశికి మనకి గురువు ఒక దృష్టి వచ్చేటప్పుడు వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఇస్తాయి. శనీశ్వరుడు ఆ స్థానాన్ని చూడట్లేదు కాబట్టి వాళ్ళు చాలా రిలీవ్డ్గా ఉంటారు. గురువు ఒక దృష్టి పరిపూర్ణంగా పడేది అనేది మనకి అక్టోబర్ 18 నుంచి వస్తుంది. ఆ సమయంలో వాళ్ళకి మంచి రిజల్ట్స్, ప్రాఫిటబుల్ రిజల్ట్స్ అన్నీ వస్తాయి. అంతవరకు కొద్దిగా మంగళుడు మంచి మూమెంట్లో ఉన్నాడు కాబట్టి అంత పెద్ద ప్రాబ్లం లేదు. వీళ్ళ మనోధైర్యం, బుద్ధి స్థానం రెండు స్ట్రాంగ్గా ఉన్నది కాబట్టి చదువుకునే పిల్లలకు మంచి ప్రాఫిటబుల్ టైంగా.
ఎందుకంటే ఇప్పుడే 12th exam అండి రిజల్ట్ అండి వచ్చింది కదా, వాళ్ళ కాలేజీకి అప్లై చేయాలి, దొరుకుతుందా ఏదైనా ఒక ఇబ్బందులో ఉంటారు, అందువల్ల అడుగుతున్నా.
సరే సరే, అది మంచిగానే ఉంటుంది వాళ్ళకి. ఎస్పెషలీ అబ్రాడ్కి వెళ్ళి చదువుకోవాలి అనుకుంటారు కదా, వాళ్ళకి చాలా బాగుంది.
బాగుంటుంది.
అది ఎస్పెషలీ అక్టోబర్ 18 నుంచి నవంబర్ 11 వరకు ఉన్న సమయంలో వాళ్ళకి కావాల్సిన వీసా ప్రాసెసింగ్ కానీ ఓకే అవడం కానీ ఎన్ని విషయాలు వీళ్ళకి దొరుకుతుంది, బాగానే ఉంటుంది.
సరే, ఇప్పుడు మొగుడు పెళ్ళాం వాళ్ళ మధ్యలో ఎలా అవుతుంది కర్కటక రాశి వాళ్ళకి?
కర్కటక రాశి వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే శనీశ్వరుడు తన ఇల్లుని వదిలి వెళ్ళిపోయారు కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు 8వ స్థానంలో ఉన్న రాహు, అది మాత్రమే కాషన్. అది మనం ఎట్లా చూసుకోవాలి అనేది మనం రాహుది స్పెసిఫిక్గా మాట్లాడేటప్పుడు దాన్ని పట్టుకుంది.
చెప్పాలి.
ఇప్పుడు ఇదంతా శనీశ్వరుడి వలన వచ్చే ఫలాలు.
సో ఇంతదాకా మీరు శనీశ్వరుడు గురించి చెప్పారు సార్. ఇప్పుడు మన గురువు ఆయన ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు కర్కటక రాశి వాళ్ళకి?
సో కర్కటక రాశికి మనకి గురువు ఏమో ఆరో ఇల్లు ధనుర్రాశి, అదేలాగా తొమ్మిదో ఇల్లు మీనరాశి, రెండింటికి అధిపతి. గురువు ఏమో అక్కడ ఉచ్చస్థానం, కర్కటక రాశి అనేది తనకి ఉచ్చస్థానం. సో ఇప్పుడు ఈ సంవత్సరంలో 12వ స్థానంలో మిథునంలో ప్రవేశిస్తున్నారు May 14th. So కాబట్టి ఏంటంటే 5 తరంలో కర్కటక రాశికే వచ్చేస్తున్నారు.
తిరిగి రివర్స్.
రివర్స్ ఫాస్ట్గా మూవ్ అయ్యి అతిచారంతో చేస్తున్నారు, తర్వాత రివర్స్ వెళ్తారు. సో ఇప్పుడు అతిచారం అయి 12వ స్థానంలో ఉన్నప్పుడు వీళ్ళ 6వ స్థానాన్ని స్ట్రైట్గా చూస్తారు. ఫస్ట్ 12వ స్థానంలో ఉన్నప్పుడు 9వ అధిపతి 12వ స్థానంలో ఉన్నప్పుడు గురువు మ్యూచువల్ కేంద్రంలో శనీశ్వరుడు ఉన్నప్పుడు వీళ్ళకి ఫారెన్ ఆపర్చునిటీస్ వస్తాయి. ఎస్పెషలీ చదువుకోవాలి అని వెళ్ళి ట్రై చేసే వాళ్ళకి ఫారెన్ ఆపర్చునిటీస్ వస్తాయి. అదేలాగా ఏదైనా ఒక కొత్త ప్రాజెక్ట్ ఫారెన్లో స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి కూడా ఒక అస్థివారం వాళ్ళు స్టార్ట్ చేయొచ్చు. ఒక ఇది శంకుస్థాపన లాగా వాళ్ళు చేసుకోవచ్చు. ఫస్ట్
ఫస్ట్ ఇల్లు కొనాలి అంటే కూడా వాళ్ళు ప్రాజెక్ట్ స్టార్ట్ చేయొచ్చు కదా.
ఇల్లు కొనడానికి వీళ్ళు ఇప్పుడు లోన్స్ అన్నీ వస్తాయి.
శాంక్షన్.
ఎందుకంటే ఇప్పుడు గురువు ఒక డైరెక్ట్ ఆస్పెక్ట్ 6th హౌస్లో ఉంది. లోన్ ఏదైనా కావాలి, అదేలాగా ఇల్లు కోసం వీళ్ళు లోన్ తీసుకున్నా, ఏదైనా వెహికల్ కోసం వీళ్ళు లోన్ తీసుకున్నా, ఎడ్యుకేషన్ కోసం లోన్ తీసుకున్నా వీళ్ళకి దొరుకుతుంది ఈ టైంలో, అందులో సందేహం లేదు.
దొరుకుతుంది
గురువు 12th హౌస్లో ఉన్నప్పుడు ఎక్స్పెండిచర్ ఒకటి ఉంటుంది, శుభ ఎక్స్పెండిచర్. ఎందుకంటే గురువు కాబట్టి శుభ ఎక్స్పెండిచర్ వస్తుంది. ఆ శుభ ఎక్స్పెండిచర్ అక్టోబర్ 18th లోపలే వీళ్ళకి రాపోవచ్చు, లేకపోతే డిసెంబర్ 6th తర్వాత వీళ్ళకి ఆ ఒక ఎక్స్పెండిచర్ వీళ్ళకి రావచ్చు, మంచి కోసమే. సో అది మంచి విషయం. వీళ్ళ రాశికే వచ్చేస్తారు సెకండ్ ఫేజ్ గురువు ఒక మూమెంట్లో. అప్పుడు వచ్చేటప్పటికి వీళ్ళ హెల్త్ ఇంప్రూవ్ అయిపోతుంది ఫస్ట్. అదేలాగా వీళ్ళకి రావాల్సిన భాగ్యాలు, ఎందుకంటే భాగ్యాధిపతి భాగ్యస్థానాన్ని చూస్తున్నారు, శనీశ్వరుడు వేరే ఉన్నారు. వీళ్ళకి ఏమేమి భాగ్యం రావాలో అదంతా వీళ్ళకి వస్తుంది.
పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది,
అంతా అవుతుంది. ఎందుకంటే 7th aspect గురువుది అక్కడ వస్తుంది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది అని చెప్పొచ్చు. అంతకన్నా మంచిది ఏంటంటే వాళ్ళకి తగిన మ్యాచ్ దొరుకుతుంది.
మ్యాచ్ దొరుకుతుంది.
పెళ్ళి నెక్స్ట్ ఇయర్ చేస్తే మంచిది, ఎందుకంటే పరిపూర్ణంగా గురువు కర్కాటక రాశిలోనే ఉంటారు నెక్స్ట్.
సార్.
సో అంతవరకు వీళ్ళకి మ్యాచ్ మాత్రం ఫిక్స్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ పెళ్లి చేసుకోవడం వీళ్ళకి మంచిది.
అది గురువు ఒక ఈ సెవెంత్ ఆస్పెక్ట్లో ఉంది. కొత్త బిజినెస్ పార్ట్నర్ దొరకడం కానీ, ఏదైనా ఒక పార్ట్నర్షిప్ డీల్ ఆ టైంలో క్లిక్ అవ్వడం కానీ ఆ టైంలో జరుగుతుంది, అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 6 లోపల. అందులో వక్రమయ్యే కాలం వదిలేసి మనం చెప్తే నవంబర్ 11 వరకు ఉన్న కాలం మనకి చాలా పాజిటివ్గా ఉంటుంది. లేకపోతే తర్వాత మనకి మరియు 12th హౌస్కి వెళ్ళిపోతాడు. సో 12th హౌస్కి వెళ్ళేటప్పటికి మనకి రిజల్ట్స్ అన్నీ మిథున్ రాశిది రిజల్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్స్పెండిచర్ ఎక్కువైపోద్ది. లోన్ కావాలంటే రావచ్చు. ఏదైనా రోగం ఉంటే, ఎందుకంటే ఆరో స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి, ఏదైనా రోగం ఉంది డిటెక్ట్ చేయలేకపోతున్నారు అని చెప్తే ఆ రోగం ఏమిటో డిటెక్ట్ అయిపోతుంది. Diagnosis done, 90% of treatment done.
అదే ఇప్పుడు అక్టోబర్ తర్వాతనా?
జనరల్గానే మిథున్ రాశిలో ఉన్నప్పుడే వీళ్ళకి ఆ టైంలోనే వీళ్ళకి తెలిసిపోతుంది ఏం ప్రాబ్లం, దానికి సొల్యూషన్. అదేలాగా సిక్స్త్ హౌస్కి మ్యూచువల్ కేంద్రంలో శనీశ్వరుడు ఉన్నారు కాబట్టి ఏదైనా లీగల్ బ్యాటిల్స్ ఏదైనా ఉందంటే అది గెలవడానికి వీళ్ళకి ఛాన్సెస్ ఛాన్సెస్ ఎక్కువ.
ఛాన్సెస్ ఉంది.
ఇదంతా ఈ సెకండ్ ఫేజ్లో, ఫస్ట్ ఫేజ్లో ఉన్నంత టోటల్ రిజల్ట్స్ వీళ్ళకి. కర్క రాశికి, ఈ కర్కటక రాశికి ఈ సంవత్సరం చాలా బాగుంది.
ఎస్పెషల్ పూర్వ సొత్తులు అవన్నీ వస్తుందంటారు కదా, రోగాన్ని దొరుకుతుందా వాళ్ళకి, కర్కటక వాళ్ళకి?
వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఎనిమిదవ స్థానంలో రాహు ఉంది. ఎనిమిదవ స్థానంలో రాహు ఉంది అన్నప్పుడు మనం రాహు కేతుకి స్పెసిఫిక్గా చెప్పేటప్పుడు అది మాట్లాడదాం. అదేలాగా సెకండ్ హౌస్లో కేతు, అది స్పెసిఫిక్గా మాట్లాడితే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి.
సరే, ఇప్పుడు ఇంతదాకా మీ గురువు గురించి చెప్పారు సార్, అలాగే రాహు కేతు గురించి చెప్పండి.
ఇప్పుడు రాహు ఏంటంటే వీళ్ళ తొమ్మిదవ స్థానంలో ఉన్నారు. రాహు ఏంటి? కర్మాధిపతి. రాహు పితృకారకుడే, పితృకారకుడు. అదేలాగా మనకి మాంగళ్యకారకుడు. రెండు రాహు. బ్రీదింగ్ మెకానిజంకి ఇంపార్టెంట్ అయిన గ్రహం రాహు. అందుకే ఎప్పుడు రాహు ఒక ఆడ్ సిచ్యువేషన్లో ఉంటే బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ వస్తుంది, చూసుకోండి అని చెప్పి. సో ఇప్పుడు వాళ్ళు నైన్త్ హౌస్ నుంచి ఎయిత్ హౌస్కి వస్తున్నారు. ఒక నెగటివ్ గ్రహం నెగటివ్ స్థానంలో ఉంటే పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది అనేది చెప్పారు. ఇప్పుడు ఎనిమిదవ స్థానంలో ఉంది కాబట్టి మనం ఒక పాజిటివ్ రిజల్ట్స్ ఆయన కర్కటక రాశికి ఇవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ. ఎస్పెషలీ ఎప్పుడు మనకి శనీశ్వరుడు వక్రం అవుతాడో ఆ రిజల్ట్స్ పాజిటివ్గా రావడానికి ఛాన్సెస్ ఎక్కువ. కాకపోతే ఏంటంటే అది నెగటివ్గా ఉంటే వీళ్ళ హారోస్కోప్లో బ్రీదింగ్ ప్రాబ్లం రావడం కానీ, ఏదైనా లిటిగేషన్స్ ఏదైనా ఉంటే అది పెద్దగా అవడం కానీ, లేకపోతే అది కంప్లీట్గా సాల్వ్ అవ్వడం కానీ, ఏదైనా ఒకటి ఈ టైం పీరియడ్లో జరుగుతుంది.
Okay.
Something related to law and legality ఇది జరుగుతుంది. అదేలాగా వీళ్ళ లైఫ్ పార్ట్నర్ ఒక యాన్సెస్ట్రల్ ప్రాపర్టీలో ఏదైనా లిటిగేషన్స్ ఉంటే ఈ టైం పీరియడ్లో క్లియర్ చేసుకోవడం మంచిది. ఒక సెటిల్మెంట్కి రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. అది వీళ్ళకి భాగ్యంగా వస్తుంది. జనరల్గా వీళ్ళ హెల్త్ చూసుకోవాలి. 8వ స్థానంలో రాహుని పెట్టుకొని, 9వ స్థానంలో శనిని పెట్టుకొని ఆయన వక్రమై వచ్చే స్థితి ఉంటే కొద్దిగా హెల్త్ వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. నైట్ ట్రావెల్ అవాయిడ్ చేసుకోవాలి, మంచిది. ఇది రాహు శని కాంబినేషన్కి ఉన్న ఒక నెగటివ్ ఎఫెక్ట్ని వీళ్ళు తీసేసుకోవడానికి అది చేసుకోవాలి. అదేలాగా వీళ్ళు రెగ్యులర్గా అన్నదానం చేయాలి. చంద్రుడికి అన్నదానం. అదేలాగా ఏ దోషమైనా అన్నదానానికంటే పెద్ద ఒక రెమెడీ ఏమి
ఎవరికంటే చేయొచ్చా సార్? లేక
ఎవరికైనా మీ యథాస్థితి వృద్ధాశ్రమంలో చేస్తే రాహుకి చాలా ప్రసిద్ధి.
ప్రసిద్ధి. అచ్చా.
అందుకని పితృకారకుడు కదా, సదావృద్ధ సఖ అని చెప్తాం కృష్ణుడు. సో వృద్ధులకి మనం అన్నదానం చేయడం, వాళ్ళ ఆరోగ్యానికి ఏదైనా చేయడం, వాళ్ళకి ఏదైనా సర్వీస్ చేయడం కానీ ఎస్పెషలీ శనివారం రోజున, అష్టమి రోజున, అమావాస్య రోజున, పౌర్ణమి రోజున చేస్తే చాలా మంచిది.
సార్ ఇప్పుడు రాహు గురించి చెప్పారు సార్. నెక్స్ట్ మన కేతు గురించి కూడా చెప్పండి సార్.
కేతు వీళ్ళకి రెండో స్థానం. రెండు అనేది కుటుంబ స్థానం, వాక్ స్థానం, ధన స్థానం, ఇవన్నీ రెండో స్థానం. రెండో స్థానంలో కేతు ఉన్నప్పుడు వీళ్ళ కుటుంబంలో కొద్దిగా ఫ్రిక్షన్ ఓరియంటెడ్ అట్మాస్ఫియర్ ఉండొచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క డైరెక్షన్లో ఉండడం, వీళ్ళు ఏదో చెప్పపోయి దాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకొని దాని గురించి ఏదైనా ప్రాబ్లం మనస్తాపాలు రావచ్చు.
మనస్తాపం రావచ్చు.
కొద్దిగా వీళ్ళు చెప్పే విషయాలని క్లియర్గా చెప్పాలి. అది ఒక ఇంపార్టెంట్ అయిన విషయం. ఎందుకంటే ఈ కర్కటక రాశి వాళ్ళు ఏంటంటే చాలా మనసులో పెట్టుకోరు, పడపడ పడపడ అని చెప్పేస్తారు. కొన్ని సమయాల్లో ఏమవుతుందంటే అదే నెగిటివ్ అవుతుంది. లేకపోతే మనసులోనే పెట్టుకొని ఉంటారు, ఏ చెప్తే కదా నాకు తెలుస్తుంది అంటారు.
బయట చెప్పరు.
సో ఈ ప్రాబ్లంలో వీళ్ళు ఇరుక్కోవడానికి చాలా సాధ్యత ఉంది. అదేలాగా ఫండ్ ఫ్లో, వీళ్ళకి రావాల్సిన ఫండ్ ఫ్లోలో కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. ఎందుకంటే రెండో స్థానంలో కేతు ఉన్నారు కాబట్టి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. అది వీళ్ళు మేనేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే గురువు ఒక ఆశీర్వాదం వీళ్ళకి ఉంది కాబట్టి అది వీళ్ళు మేనేజ్ చేసుకోవచ్చు. అదేలాగా రెండు ఇంటి అధిపతి సూర్యుడు నెల నెల మారిపోతూ ఉంటారు కాబట్టి అంత పెద్ద ప్రాబ్లం కాదు. కాకపోతే మనకి ఆగస్ట్ 15th నుంచి సెప్టెంబర్ 15th వరకు ఉన్న సమయం కొద్దిగా టఫ్ టైం.
జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త, టఫ్ టైం. ఫినాన్షియల్ ఫ్లోని బట్టి కొద్దిగా టఫ్ టైం ఉంటుంది. అదేలాగా ఈ ప్రాబ్లమ్స్ మనం అంతా చెప్పాం కదా, ఇదంతా కొద్దిగా ప్రాబ్లమాటిక్గా ఉండొచ్చు. ఇది మాత్రం వీళ్ళు చూసుకోవాలి. వీళ్ళ మరీ చాలా వీళ్ళు ఆలోచించక్కర్లేదు. మిగతా విషయాలన్నీ వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉంది. లాస్ట్ 5 ఇయర్ కంటే ఈ సంవత్సరం చాలా చాలా బాగుంది. ఇది ప్రోగ్రెసివ్గా ఉంటుంది. లీగల్ కేసెస్ అంతా సెటిల్ అయిపోతుంది. ఇదంతా వీళ్ళకి వచ్చే పాజిటివ్ రిజల్ట్స్. వీళ్ళకి 8వ స్థానంలో రాహు ఉన్నారు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎవరెవరు ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తున్నారో వాళ్ళకంతా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ట్రీట్మెంట్ ఏదైనా కావాల్సి వస్తే అది తప్పకుండా చేసుకోవడం వాళ్ళకి.
వీళ్ళు ఎలాంటి దేవుడిని కొలిస్తే బాగుంటుంది?
మెయిన్ వీళ్ళు చేయాల్సిందంతా అమ్మవారికి.
అన్ని అమ్మవారికి.
అమ్మవారికే. అమ్మవారే కదా ప్రకృతి అంతా అమ్మవారి. అమ్మవారిని పట్టుకుంటే వీళ్ళకి
అమ్మవారంటే దుర్గా కాల, పార్వతీయ?
దుర్గా, మెయిన్ దుర్గా. దుర్గా అనేది, దుర్గా అనే రూపం అందరిది మిక్చర్.
ఓకే.
సరస్వతి, పార్వతి అందరిది మిక్చర్. సో అది మెయిన్గా ఆ 32 నేమ్స్ ఆఫ్ దుర్గా అన్నారు. అది దుర్గమ్మనే ఇచ్చింది. ఆ శ్లోకాన్ని వీళ్ళు చదువుతూ వస్తే వీళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. డైలీ ఒక 3 సార్లు, 4 సార్లు కానీ 21 సార్లు వాళ్ళ ఇష్టం. ఎంత వాళ్ళకి మనశ్శాంతి వస్తుంది. అది చెప్పుకుంటూ పోతే వాళ్ళకి మనశ్శాంతి వస్తుంది. అదేలాగా వీళ్ళు సుబ్రహ్మణ్యుడిని రెగ్యులర్గా పూజిస్తే వీళ్ళకి మంచి లాభాలు వీళ్ళకి వస్తాయి.
ఆ అమ్మవారు కూడా దుర్గాన్నం కూడా శనివారమా, శుక్రవారం?
శుక్రవారం మరియు మంగళవారం 2 రోజులు.
రావుకాల టైంలో.
రాహుకాల టైంలో చేస్తే ఇంకా మంచిది.
ఇంకా మంచిది.
ఇంకా మంచిది.
చాలా చాలా సంతోషం సార్. ఇంత దాకా మీరు కర్కటక రాశికి శనీశ్వరుడు వాడు ఫలను, రాహు, కేతు, గురు భగవాన్ అందరి గురించి చెప్పారు. సో అందరికీ విని ఉంటారు అనుకుంటాను. Thank you.
Thank you. Thank you అండి.